గొప్ప తపఫలం రావాలంటే మనము భగవద్గీతలో ఉన్నటువంటి పదిహేనవ అధ్యాయమైనటువంటి పురుషోత్తమ యోగంలో ఉన్న శ్లోకాలను పారాయణం చేసుకోవాలి. అంటే ఏంది, మనము ఒక్కోసారి కొంత ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా అంటే ఇంతకుముందు ఎట్లా ఉంటుండే మనకు త్రేతాయుగం కానీ ద్వాపర యుగం కానీ ఈ ఇట్లాంటి యుగాల్లో కృతయుగం కానీ త్రేతాయుగం కానీ ద్వాపర యుగం కానీ ఇట్లాంటి యుగాల్లో తపస్సు చాలా కఠినంగా చాలా తీవ్రంగా చేసేవాళ్ళు. అంటే చుట్టూ అగ్నిలు అగ్ని పెట్టుకొని అందులో తపస్సు చేసేవాళ్ళు, నీళ్ళల్లో ఉండి తపస్సు చేసేవాళ్ళు, పూర్తిగా ఆహారాన్ని మానివేసి పూర్తిగా ఎండుటాకుల్ని తింటూ అట్లా తపస్సు చేసేవాళ్ళు, కే లేదా కేవలం నీళ్లు మాత్రమే తీసుకుంటూ తపస్సు చేసేవాళ్ళు. ఇలా చాలా కఠినంగా సంవత్సరాల తరబడి తపస్సు చేసేవాళ్ళు అన్నమాట. మన కలియుగంలో అంత తపస్సు చేసేంత శక్తి కానీ అంత అట్లాంటి వాతావరణ పరిస్థితులు కానీ అంత ఓపిక కానీ మనకు లేవు. కాబట్టి మనము అంత గొప్ప తపస్సు చేసినటువంటి ఫలితం మనకు రావాలి అంటే చాలా చిన్నపాటి ప్రయత్నంతో మనకు ఎక్కువగా ఫలితం రావాలి, గొప్ప తపస్సు చేసిన ఫలితం రావాలి. గొప్ప తపస్సు చేసిన ఫలితం వస్తే మనకేమొస్తుంది? మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక మనకు తీరుతుందన్నమాట. సర్వ కోరికలు అంటే మనకు ధర్మబద్ధంగా ఉన్న ఏ కోరికైనా సరే తీరుతుంది తద్వారా గొప్ప తపస్సు చేసిన ఫలితం వస్తే. కాబట్టి అట్లా గొప్ప తపస్సు చేసిన ఫలితం పొంది తద్వారా మన సమస్త కోరికలు నెరవేరడం కోసం అని చెప్పేసి మీరు ఈ అధ్యాయాన్ని పారాయణ చేసుకోండి. మీకు ఇది పదిహేనవ అధ్యాయము భగవద్గీతలో ఉంది. దాన్ని పురుషోత్తమ యోగం అంటాం. ఆ పురుషోత్తమ యోగంలో ఉన్న అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలను, పదిహేనవ అధ్యాయంలో ఉన్న శ్లోకాలను నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోండి. అంటే ఆ పదిహేనవ అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా పారాయణ చేస్తే ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు చేయాలి. పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది మనకు ఇంతకుముందు వీడియోలో పెట్టినా చూడండి. ఈ పారాయణ కోసం భగవద్గీత గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళకు సంబంధించిన భగవద్గీత గ్రంథం తెచ్చుకోండి, కొనుక్కోండి. ఆన్లైన్లో కానీ మీకు బుక్ షాపుల్లో కానీ దొరుకుతుంది, కొనుక్కోండి. మరి అందులో మీకు శ్లోకం ఉంటుంది, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది. మీరు ఫస్ట్ ఆ శ్లోకానికి అర్థాలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత తర్వాత ఆ శ్లోకాలను పారాయణ చేసుకోండి అన్నమాట. ఓకేనా? రైట్.